హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తిరుత్తనికి వచ్చినప్పుడైతే ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది కదా. ఈ పేరైతే నాకు తమిళ్లో రాసింది తెలియదు, బట్ ఇక్కడ రూమ్స్ అయితే అద్దెకి లభిస్తాయన్నమాట. చాలా తక్కువే. మేము ఎంత ఇచ్చాం మనిషికి అనేది మీకైతే చెప్తాను ఇప్పుడు. ఇది ఒక కళ్యాణ మండపం, చాలా బాగుందన్నమాట. లోపల నేను చూపిస్తాను చూడండి మీకు. ఎంట్రన్స్లోనే దేవుడు పెట్టినారు చూడండి, వినాయకుడు. దండం పెట్టుకోండి అందరూ, గుడ్ మార్నింగ్ చెప్పండి దేవుడికి. ఓకే, ఇకైతే నేను మీకు లోపలికి వెళ్ళే దారి చూపిస్తాను చూడండి. ఇదైతే కార్లు ఇంకా బండి పార్కింగ్ కూడా ఉందండి ఇక్కడ. ఇంకా అటు సైడ్ కూడా ఒక రూట్ ఉంది. నేను లోపలికి వెళ్తూ మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే చీకటిగా ఉంది, ఎందుకంటే నేను మార్నింగ్ నిద్ర లేచి నైట్ తీయడానికి వీలవ్వలేదు. పిల్లలు చాలా హడావిడిగా ఉందన్నమాట. అయితే నైట్ నేనైతే తీయలేదు, బట్ ఇప్పుడు మీకోసం అయితే తీస్తాను. 75 రూపీస్ అండి ఒక మనిషికి. మేము ఎప్పుడు వచ్చినా సరే ప్రతిసారి మేమైతే ఇక్కడికే వస్తాము. ఇంకా ఇక్కడ వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ఉందన్నమాట లోపల. అయితే నేను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వరు, కానీ నేను లోపల రూమ్ పక్కన కనిపిస్తుంది, అక్కడ నుంచి ఏదో చూపిస్తాను. వాటర్ క్యాన్లు కూడా అవైలబుల్ అండి. ఒక్క క్యాన్ వచ్చి ఎంతో తెలియదు, అమ్ముతారు. మనం నీళ్ళు తీసుకోకపోయినా వాటర్ బాటిల్ తీసుకునే దానికంటే అంటే కూలింగ్ ఉండవు, కానీ కావాలంటే తీసుకొని తాగొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి, ఈ రూమ్లన్నీ ఏసీ రూమ్లు అనమాట. ఇంకా ఇదే పెళ్లి మండపం. ఎంత పెద్ద హాలో తెలుసా, చాలా బాగుంటుందన్నమాట. లైట్లు అయితే ఆపేసి ఉన్నారు కదా, ఇంకా ఏసీ తిడతారని నేనైతే వేయలేదు. మేము ముందు వచ్చినప్పుడైతే ఇక్కడే పడుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూడండి, ఇదే బాత్రూమ్స్ అన్నమాట. లేడీస్ ఉంది, జెంట్స్ది సపరేట్గా ఉంది. ఇంకా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంకా ఈ రూట్లో వెళ్ళినా కూడా ఇక్కడ లోపల పెద్ద హాల్ ఉందన్నమాట. ఇంకా ఓపెన్ చేసి తిడతారేమో అందుకని నేనైతే ఓపెన్ చేయలేదు. బట్ ఎవరో ఒక అన్న అయితే వెళ్తా అన్నాడు, మనం అయితే వీడియో తీసుకున్నాం. లేదండి, మళ్ళీ తిరుక్కొని వచ్చేసారు, వాకింగ్ చేస్తున్నారు. నేను రూమ్లోకి వెళ్తున్నారేమో అనుకున్నాను. ఇంకా ఇదంతా చూడండి, చాలా బాగుంటుంది అసలు లైట్లు వేస్తే. ఇంకా మీకు అక్కడ కనిపిస్తుంది కదా రూము, మేమైతే ఇప్పుడు అక్కడే ఉంటున్నాము. నైట్ ఆడే తీసుకున్నాము. మీకైతే నేను చూపిస్తాను చూడండి ఎలా ఉందో. అంటే ఇది భోజనం చేస్తారనుకుంటే ఇక్కడ.
టటడా వచ్చేసాం. మా వాళ్ళంతా ఎంత చక్కగా పడుకొని ఉన్నారో తెలుసా. ఈ రూమ్ అయితే నేను మొత్తం మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉందన్నమాట. చూడండి మన వాళ్ళంతా ఎలా పడుకో అంటారు, చలిగా ఉన్నదంట. నా కొడుకు లేచి దూకుతా ఉన్నాడు. ఇంకైతే మా మామ చూడండి ఫ్రెండ్స్, నిద్ర రాలేదన్నమాట. మాకైతే 5:30 అవుతున్నా నిద్ర వస్తుంది. ఇక లేచి గుండ్లు కొట్టుకొని స్నానాలు చేసుకునేసి ఇకపై దర్శనం చేసుకొని ఆ తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం. దిగొచ్చేసి ప్రతిసారి అంతే, ఇక్కడ నిద్ర చేస్తే మంచిదని మేమైతే ఇక్కడ నిద్ర చేస్తామన్నమాట. మీకైతే నేను ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే స్విమ్మింగ్ పూల్ చూడండి. వాటర్ అయితే పడతా ఉందన్నమాట. ఇదిగోండి ఆడ పడతా ఉంది చూడండి వాటర్. ఇదిగోండి వాటర్ పడతా ఉంది. ఫుల్ అయిపోయిందేమో ఆపేశారు. మా పిల్లలు అయితే స్విమ్మింగ్ పూల్లోకి దిగాలి దిగాలంటా అన్నారు. బట్ ఇప్పుడు కాదమ్మా, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు అని ప్రతిసారి అలా చెప్తా ఉన్నాము. మా పెద్దోళ్ళు అయితే ఒప్పుకోరు అనమాట. హ్యాపీగా ఉంటారన్నా కూడా వాళ్ళైతే ఒప్పుకోరు, జలుబులు దగ్గులు వస్తాయంటారు. వాళ్ళకి తెలియదు కదా, వీళ్ళు హ్యాపీ. ఇక్కడైతే ఫుల్గా 24 ఫ్యాన్లు ఉన్నాయన్నమాట. అన్నీ వేసి తిడతారు. మా కోసమని కొన్ని వేసుకున్నాము. ఇక ఇక్కడైతే ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా అవైలబుల్గా ఉంది. అది ఎట్లా నేను ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుందని చెప్పేసి ఛార్జింగ్ వైర్ తెచ్చాను. 1% అయిపోయింది. ఆ తర్వాత ఎట్లా ఛార్జింగ్ పెట్టాలి, అది స్విచ్ అయిపోయి ఉంటుంది. ఇంకా బయట వచ్చేసి ఇక్కడైతే పైకి మెట్లు ఉన్నాయి. పైకి అయితే మేము ఎప్పుడు వెళ్ళా, ఎందుకంటే మేము పైన తీసుకోలేదు కాబట్టి. ఇక ఇప్పుడు వెళ్తే మా అత్త వద్దులేండి తిడుతుంది, ఓకేనా. ఇక ఇటు సైడ్ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి పెద్ద రూమ్ ఉందన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, వాటర్ can ఒకటి అయితే తీసుకున్నాము. దానిపైకి మూత లేదనమాట. ఇక బల్లి ఆడ పడిపోతుందని చెప్పేసి కుర్చీ ఒకటి పెట్టేశాము. అది ఎట్లా అంటే కింద ఉన్నది ఇచ్చారు, ఇంకా దాంట్లో ఎట్లా ఉంచుకునేదని మేమైతే కొళాయి ఉండేది అయితే తీసుకున్నాము. ఇక ఫ్రెండ్స్, ఇక అయితే నేను మెట్లు ఎక్కేది అవన్నీ చూపిస్తాను. మీరైతే తప్పకుండా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే చాలా లాగ్ అయిపోయింది.